ఒకసారి చూస్తే బాధేస్తుంది. 5 సంవత్సరాలు గణేష్ ఉత్సవాలు కూడా చేసుకోలేకపోయారు. ఇప్పుడు దుండి గణేష్ ఉత్సవ కమిటీ అయింది. 15వ సంవత్సరం ప్రారంభించి అప్పుడు చేసిన ఉత్సవాలు తప్ప 19, 24 ఉత్సవాలు జరుపుకోలేక మళ్ళీ బుడమేరు వరదొచ్చినా ఉత్సవాలు జరుపుకున్నారు. కానీ గత ప్రభుత్వం నిర్వహించుకోలేకపోయారు. అంటే ఏ విధంగా ప్రవర్తించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే ఈ రోజు నేను ఆలోచించాను, ఎక్కడ ఎలాంటి అవరోధాలు లేకుండా ఉండాలని, ఏ పర్మిషన్ అవసరం లేదు, ఉచితంగా కరెంటు కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నామని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది అప్పటి పరిపాలన, ఇప్పటి పరిపాలనకు వ్యత్యాసం. దొంగ దొంగతనంగా గణేషుడికి దండం పెట్టి మీరు చేసిన పాపాలు మాఫీ కావని మరొకసారి హెచ్చరిస్తున్నా. వినాయకుడు అంటే తమాషా కాదు, భక్తితో ప్రార్థిస్తే ఎక్కడ అవరోధాలు ఉండవు. అపహాస్యం చేస్తే మాత్రం వాళ్ళ జీవితాల్లో అడుగడుగునా అడ్డంకులే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ పైకి రారని మరొకసారి హెచ్చరిస్తున్నా.